అమ్మబోతే అడవి కొనబోతే కొరివి అనే సామెత మీరు వినే ఉంటారు. దీనికి అర్థమేంటో తెలుసా? అమ్మబోతే అడవి అంటే ఎందుకు పనికిరాని అని, అంటే ధర రానిది అని. కొనబోతే కొరివి అంటే, కొరివి అంటే ఏంటంటే బాగా మండుతున్నది అని, మండుతున్న కర్ర అని అర్థం చేసుకోవచ్చు. అంటే ముట్టుకుంటేనే మండిపోయేంత ధరలు ఉన్నాయని అర్థం. అంటే వెనకట ఎప్పుడో అడవిని బాగా నమ్ముకొని ఆ అడవిలో కాసిన కాయలు పండ్లను వాటిని అమ్ముకొని బతికిన రోజుల్లో పుట్టిన సామెత ఇది. అందుకనే అమ్మబోతే అడవి అంటారు. అప్పుడు అడవికి పెద్దగా విలువ లేదు, ఉన్నంతలో కోసుకొని తీసుకుని వెళ్ళి అమ్ముకునేవాడు అనమాట. సో అలాంటప్పుడు పుట్టిన సామెత ఇది. అమ్మడానికి చూసినప్పుడు దానికి పెద్దగా విలువ ఉండదు. అదే వస్తువు డిమాండ్ పెరిగినప్పుడు లేకుంటే ఇంకేదైనా పరిస్థితులు వచ్చినప్పుడు కొనాలనుకుంటే మాత్రం విపరీతమైన ధరలు వచ్చేస్తాయి. అలాంటి సందర్భాల్లోనే ఈ సామెత ఎక్కువగా వాడుతుంటారు. ఇలాంటి సామెతలు జాతీయాల గురించి మనం ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు మీరు చేయాల్సిన పని అయితే subscribe to RAMdom Thoughts channel. Thank you.